బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వచ్చినాయి ఆ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కోసం కాంశీరామ్ గారు పోరాటం చేస్తే ఇదే భారతీయ జనతా పార్టీ బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకంగా ఏపీ విద్యార్థి అయినటువంటి రాజీవ్ గోస్వామి అనే ఒక విద్యార్థి పైన నిరసనాలు వచ్చి తగలబెట్టినటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఉందా అంటే అది భారతీయ జనతా పార్టీ ఈ విషయం కేంద్ర స్థాయిలో బీసీ విద్యావంతులకు బీసీ గ్రాడ్యుయేట్లకు అదే విధంగా ఏసీ ఎస్టీలకు కూడా చాలా మందికి విషయం చేయలేదు కాబట్టి మిత్రులారా బీసీలకు రిజర్వేషన్లు రావద్దని బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకమైన ఆందోళన చేపట్టి ఒక విద్యార్థిని దహనం చేసిన దుర్మార్గమైన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ విషయాన్ని గూగుల్లో కాదు ఎక్కడ కొట్టుకున్నా ఈ విషయం వస్తుందని మీరు గంటాపత్రంగా చెప్పాల్సిన అవసరం అదే విధంగా పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ విషయాన్ని కూడా మనం క్షేత్రస్థాయిలో చెప్పాలి నెలవై మూడేళ్ల పాటు పీసీఎఫ్ విద్య ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు లేకుండా ఆ వెల్లకవారు తనానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఆ పిల్లవారు తనానికి కారణం బీజేపీ పార్టీ ఈ రెండు విషయాలను కూడా మన క్షేత్రస్థాయిలో చెప్పినట్టయితే వారు సాయంత్రంగా సందర్భాలను గుర్తించి ఇవ్వాలని తప్పకుండా మన గుండె వారి విద్య అభ్యర్థులను అవసరం మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ మరి ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల అధ్యక్షులు చాలా కీలక పాత్ర పహించాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా రాష్ట్ర కమిటీ ఉన్నటువంటి రాష్ట్ర జనరల్ జిల్లాలకు అదేవిధంగా విధంగా నాలుగు వందల తొంభై ఒక్క పోలింగ్ మనం పార్టీలను మన పార్టీ తరఫున నియమించాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఉంది కాబట్టి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలలో జరిగే సమావేశాలలో మనం ఎక్కువ సంఖ్యల గ్రాడ్యుయేట్లను ఉద్యోగస్తులను సమీకరించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నాలుగు జిల్లాలలో ఆదిలాబాద్ నిజామాబాద్ కరీంనగర్ మేరపూర్ జిల్లాలలో జరిగేటువంటి కార్యక్రమం అవసరం ఉంది మరి రాష్ట్ర అధ్యక్షుడు చెప్పినట్టుగా అభ్యర్థుల పైన బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తల పక్షాన ఒక్క రూపాయి కూడా ఆర్థిక వారు పడకుండా మనమందరం కూడా ఈ ఎన్నికలను ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది మనకు కావలసినటువంటి ఇతర అంతర్గత కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ నాయకులు చూసుకుంటారని తెలియజేస్తూ మీరు ఎక్కడ కూడా గొప్ప బాగున్నటువంటి ఆత్మవిశ్వాసే మాత్రం కోల్పోకుండా అధైత పడకుండా ఈ యొక్క ఎన్నికలకు మనం సైనికుల వలె సర్వ అన్ని సిద్ధం చేసుకొని ఈ ఎన్నికలు అయిపోయే వరకు కూడా ఎలాంటి పనులు పెట్టుకోకుండా దయచేసి మనకున్న పనులన్నింటినీ కూడా వాయిదా వేసుకొని ఈ అభ్యర్థుల గెలుపు కోసం మనం కృషి చేసుకుంటూ బెహ్జి మానే చాటడానికి వచ్చిన ఒక దిశ అవకాశంగా భావించి అందరం కూడా కార్యన్మూలం అయిందా తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వీళ్ళందరినీ సమీకరించినటువంటి రాష్ట్ర కమిటీ నాయకులకు ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులకు వచ్చినటువంటి అభ్యర్థులకు నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా జై హింద్ జై భారత్